ఇప్పుడు థైరాయిడ్ గురించి చెప్పారు ఇంతవరకు. థైరాయిడ్ యొక్క కాంప్లికేషన్స్ ఎలా ఉంటుంది, అలాగే థైరాయిడ్ వచ్చిన వారు తీసుకోవాల్సిన డైట్, ఆహారపు నియమాల గురించి కూడా ఒకసారి తెలియజేయండి.
ఇందాక చెప్పినట్టుగా థైరాయిడ్ మన ఒక జీవన క్రియని నియంత్రిస్తుంటుంది. మొత్తం హార్మోన్స్ మీద కూడా బ్యాలెన్స్ ఉంచడానికి ట్రై చేస్తుంది థైరాయిడ్. అటువంటిది ఒకవేళ థైరాయిడ్ సరిగా పని చేయట్లేదు అంటే ఇంకా either hypothyroidism or hyper thyroidism, ఈ రెండిట్లో కూడా మనం చూసుకునేది బరువు తగ్గటం కానీ బరువు పెరగటం లాంటి లక్షణాలు. దాంతో పాటు బాడీలో అన్ని రకాల ఆర్గన్స్ మీదకి ప్రభావం చూపిస్తుంది కాబట్టి లివర్ మీదకి, హార్ట్ మీదకి, బ్లడ్ ప్రెషర్ మీదకి, అన్నిటి మీదకి కూడా థైరాయిడ్ గ్రంథి యొక్క ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. థైరాయిడ్ షుగర్ కన్నా మోర్ డేంజరస్. మన అందరూ అనుకుంటాం షుగర్ తినేస్తుంది అనేసి, అట్లానే థైరాయిడ్ కూడా చాలా మంది అపోహపడుతుంటారు, పొద్దున్న లేసిన ఒక టాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది కదా, థైరాయిడ్ నార్మల్ గా అయిపోతుంది అనేసి. థైరాయిడ్ హార్మోన్ టాబ్లెట్లు వాడినంత మాత్రాన మన బ్లడ్ స్ట్రీమ్ లో థైరాయిడ్ లెవెల్స్ నార్మల్ గా చూపించవచ్చు, TSH normal గా కానీ, T3 T4 normal గా కానీ. కానీ థైరాయిడ్ ఒక లక్షణాలన్నీ ఆపదు. అండ్ ఈ థైరాయిడ్ నియంత్రించుకోకపోతే కనుక ఇందాక చెప్పినట్టుగా డేంజరస్ డిసీజ్ మిక్సెడిమా, అంటే ఇంకా మొత్తం ఒళ్ళంతా కొవ్వుతో నిండిపోవటం, అంటే మీ హార్ట్ కూడా కొవ్వుతో నిండిపోయిందంటే ఇంకా గుండె కొట్టుకోవడం ఎంత కష్టంగా ఉంటుంది చూసుకుంటే. అటువంటి కండిషన్స్లలోకి మీకు కార్డియాక్ ఫెయిలియర్ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే ఇంకా హార్ట్ పనిచేయకపోవటం. అంత డేంజరస్ కాకపోయినా కూడా పెళ్ళైన వాళ్ళకి, మగవాళ్ళైనా అవ్వనివ్వండి ఆడవాళ్ళైనా అవ్వని, అది మన హార్మోన్స్ మీదకి ప్రభావం చూపిస్తుంది కాబట్టి కామన్ గా కనపడే కాంప్లికేషన్ పీరియడ్స్ మీదకి, రెండోది సంతానం మీదకి, థర్డ్ చూడటానికి బాగుండకపోవటం, because జుట్టు రాలిపోతూ ఉంటుంది. నువ్వు ఎంత ట్రై చేస్తున్నా కూడా బట్టతల రావటము, అందులో ఆడవాళ్ళకి కనుక వాళ్ళకి తెలుస్తుంది కదా హెయిర్ ఎంత ముఖ్యమో అనేసి, అటువంటి జుట్టు రాలిపోతుంటుంది, దూకుంటూ ఉంటున్నారు, ఈ షాంపూలు వాడదాము ఆ షాంపూలు వాడదాము ఈ నూనెలు పెడదాం అనేసి. బట్ లోపల నుంచి మీ ఒక గ్లాండ్ సరిగా పనిచేయట్లేదు అంటే కనుక ఏం చేస్తున్నా కూడా మీ హెయిర్ ఫాల్ అనేది తగ్గదు. ఆ తర్వాత బరువు పెరగటం వల్ల కానీ, ఒంట్లో కొవ్వు చేరటం వల్ల కానీ ఎథ్రోస్క్లీరోసిస్ are heart diseases రావటం కామన్ గా చూసుకునే కాంప్లికేషన్. అండ్ పీరియడ్స్ తక్కువ అవ్వటం కానీ బాగా హెచ్చుగా అవటం కానీ, అది హైపర్ థైరాయిడిజం ఉన్న వాళ్ళు గ్రేవ్స్ డిసీజ్, డైజెషన్ మీదకి బరువు తగ్గిపోతూ ఉంటారు, ఎంత తిన్నా ఒంటి పట్టదు, దానివల్ల మాల్ న్యూట్రిషన్, మాల్ అబ్సార్ప్షన్స్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇవి చాలా డేంజరస్ కాంప్లికేషన్స్. ఉండ అతి వేగంగా కొట్టేసుకోవటం, బీపీ పెరిగిపోవటం మోతాదు నుంచి. సో ఇటువంటి వాటి నుంచి మనం నియంత్రించుకోవాలి. అందుకని థైరాయిడ్ ని తేలిగ్గా తీసుకోవద్దు.
థైరాయిడ్ వచ్చిన వాళ్ళు తీసుకోవాల్సిన ఆహారపు డైట్ ఎలా ఉంటుంది మేడం? వారు తీసుకోవాల్సిన ఆహారపు నియమాలు ఏమంటారు, ఎలా ఉంటాయి? నార్మల్ గా ఉంటాయి, అంత కామన్ గా తీసుకునే ఫుడ్ తీసుకోవచ్చా, లేదంటే సపరేట్ గా వారికి ఏమైనా సంబంధించి కరెక్ట్ డైట్ చార్ట్ ఏమైనా ఉంటుందా?
థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయాలంటే కనుక మనకు కావాల్సిన ముఖ్యమైనవి 2-3.
ఒకటి మొదటిది అయోడిన్. ఈ T3 full form ఏంటి? Try iodo thyroxine. T4 అంటే ఇంకా టెట్రా అయోడో థైరాక్సిన్. అంటే ఇంకా దాంట్లోనే అయోడో అంటే ఇంకా అయోడంకి షార్ట్ ఫామ్. ఈ అయోడమ్ ఆర్ అయోడిన్ మనకి తక్కువగా తీసుకుంటున్నా అతిగా తీసుకుంటున్నా కూడా థైరాయిడ్ గ్రంథి మీదకి ప్రభావం చూపించే ఛాన్సెస్ ఉంటాయి. రెండోది మన ఒక గట్ హెల్త్. మన గట్ అనేది, డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంకా మనం ఏం తింటున్నామో దాన్ని అబ్జార్ప్షన్ చేయించుకోవటము, అది మన ఒంటికి అంటుకునేటట్టుగా చూసుకోవటము, అంటే అసిమిలేట్ చేయటము అండ్ అక్కర్లేని టాక్సిన్స్ తీసేయటం అనేది గట్ యొక్క ఫంక్షన్. అటువంటిది గట్ ఒకవేళ కనుక సరిగా పనిచేయట్లేదు అంటే కనుక మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఇంకా కడుపు బరువుగా అనిపించటము, గ్యాస్ పోసుకోవటము, పైకి తేన్పులు కానీ కింద నుంచి గ్యాస్ వెళ్ళటము, లేకపోతే ఛాతిలో మంట, ఇటువంటి సిమ్టమ్స్ కనిపిస్తుంటే మీ గట్ హెల్త్ బాగాలేదు అంటే కనుక కాన్స్టిపేషన్ are diarrhoea లాంటివి, తిన్న వెంటనే పరిగెత్తాల్సి వస్తుంది కొంతమందికి. ఇవన్నీ కూడా మీ గట్ హెల్త్ సరిగా లేదనేసి సూచన. సో ఈ గట్ హెల్త్ ని దెబ్బతీసేటటువంటివి డ్రింక్స్, సాఫ్ట్ డ్రింక్స్, స్వీట్స్, చాలా masala foods, packaged foods, processed foods, heavy fat గా ఉండే ఫుడ్స్. చాలా మంది ఆయిల్ కూడా, చాలా మంది ఇప్పుడు రిఫైన్డ్ ఆయిల్స్ తీసుకుంటారు. సన్ఫ్లవర్ ఆయిల్, సాఫ్లవర్ ఆయిల్, ఇటువంటి ఆయిల్స్ తీసుకుంటూ ఉంటారు. ఈ రిఫైన్డ్ ఆయిల్స్ చేసేటప్పుడు కూడా ఆ కెమికల్ ప్రాసెస్ లోకి వెళ్తుంది కదా, ఆ కెమికల్స్ కూడా మనం అయోడిన్ అబ్సార్ప్షన్ దగ్గరికి ఇంటర్ఫియర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. దాని బదులు use cold pressed oils, ghee, coconut oil అటువంటివి వాడండి. సో that gut health బాగుంటుంది, మీ అబ్జార్ప్షన్స్ బాగుంటాయి దాంట్లోకి. థర్డ్ వచ్చి మెడికేషన్స్. మెడికేషన్స్ అన్నవి కూడా మన యాంటీబయాటిక్స్ అవ్వచ్చు, లేదా ఇంకా కొన్ని వాడే హార్ట్ మెడిసిన్స్ కానీ, బీపీకి వాడే మెడిసిన్స్, పెయిన్ కిల్లర్స్, ఇవన్నీ కూడా మీ యొక్క గ్యాస్ట్రిక్ లైనింగ్ ని దెబ్బతీస్తాయి. అటువంటి వాటిని అవాయిడ్ చేసుకోండి. ఎంతవరకు వేసుకోవాలో అంతవరకు. మనం ఓ అంటే ఇంకా మెడిసిన్స్ వాడుతూ ఉంటాం. చిన్న తలనొప్పికి people go to medical shop, Saridon వాడుకుందామా లేకపోతే ఇంకా డోలో వాడేద్దామా ఫీవర్ అనిపిస్తే కనుక, ఇట్లా మెడిసిన్స్ వాడుతున్నప్పుడు ఏమవుతుంది? మన ఒక గ్యాస్ట్రిక్ లైనింగ్ దెబ్బతీస్తుంటుంది. దానివల్ల గట్ పాడవటము, లివర్ పాడవటం అండ్ దానివల్ల హార్మోన్స్ సరిగా పనిచేయకపోవటం. సో ఇటువంటివన్నీ అవాయిడ్ చేసుకోండి. Too much of stimulants, alcohol, coffee, tea అటువంటివి అవాయిడ్ చేసుకోండి. మనకు కావాల్సింది అయోడిన్, కానీ మోతాదులోకి, అంటే డైలీ 150 mg, అది ఆర్డిఏ రిక్వైర్మెంట్. సో అది మనకి ఈ మధ్యన అయోడైజ్ సాల్ట్ ఉంటుంది. చాలా మంది థైరాయిడ్ బాధపడుతూనే ఉంటారు, కానీ నాన్ అయోడైజ్ సాల్ట్ తీసుకుంటారు. అయోడిన్ సోర్సెస్ మీకు ఒక సీవీడ్ లో ఉంటుంది, సీ ఫుడ్ లో ఉంటుంది. వాటిని మోతాదుకు మించకోకుండా తీసుకుంటూ ఉండండి. కంప్లీట్ గా అయోడిన్ అవాయిడ్ చేసినా కూడా మీ థైరాయిడ్ సరిగ్గా పనిచేయదు. అయోడిన్ అబ్జార్ప్షన్ కి ఇంటర్ఫియర్ అయ్యేవి cruciferous vegetables and millets. So వాటిని మోతాదు మించకుండా తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. క్రూసిఫరస్ వెజిటేబుల్స్ అంటే కనుక కాలీఫ్లవర్, క్యాబేజ్, రాడిష్ are ములంగి, ఇటువంటి వెజిటేబుల్స్ ఇవి మీ యొక్క అయోడిన్ అబ్సార్ప్షన్ దగ్గరికి ఇంటర్ఫియర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అవి తక్కువగా తీసుకోండి. Take more fruits. Millets ని లిమిట్ గా తీసుకోండి. అంటే రాగులు, జొన్నలు, కొర్రలు, సామెలు ఇటువంటివన్నీ కొంచెం థైరాయిడ్ ఉంటే కనుక లిమిట్ లో తీసుకోండి, అతిగా తీసుకోవద్దు. గ్లూటెన్ తక్కువ చేసుకోండి. గ్లూటెన్ ఉండేది మైదా పిండిలో, గోధుమ పిండిలో అధికంగా ఉంటుంది. అది కొంచెం తక్కువ కన్సంప్షన్ చేసుకోండి. డైరీ అవాయిడ్ చేసుకోండి. పాలు మంచివి అంటారు, చిన్నప్పటి నుంచి మన పాలు తాగే పెరిగామంటారు పెద్దవాళ్ళు. కానీ ఇప్పుడు చూసుకోండి, పాలలో ఎక్కడి నుంచి వస్తున్నాయి పాలు? From an animal, cow, buffalo, ఇంకా ఆవు, బర్రెల నుంచి, వాటి నుంచి వస్తున్నాయి. ఆ ఆవులకి బర్రెలకి ఏమి ఇస్తున్నాము? హార్మోనల్ ఇంజెక్షన్స్, ప్రొడక్షన్ ఎక్కువ అవడానికి, ఫార్టిఫైడ్ ఫుడ్స్, మెడిసిన్స్ అంటే మందులు, ఇవన్నీ ఇస్తున్నాం. ఆ ఆవుకి కానీ గేదెకి కానీ ఎటువంటి జబ్బులు ఉన్నాయో కూడా తెలియదు మనకి. అవే పాలని మనం కన్సూమ్ చేస్తున్నాం. పాలలో ఉండే కేసిన్ ప్రోటీన్ కూడా మన ఒక గ్యాస్ట్రిక్ లైనింగ్ దగ్గరికి ఎఫెక్ట్ చేస్తుంది. హెచ్ పైలోరై ఇన్ఫెక్షన్ ఇన్ the మన స్టమక్ లో వచ్చేది కామన్ గా హెలికోబాక్టర్ పైలోరై అనే బ్యాక్టీరియా, అది కూడా పాల నుంచి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అటువంటి dairy products which disturb the gut lining అనేది అవాయిడ్ చేసుకోండి. అండ్ ఫోర్త్ ఇంపార్టెంట్లీ, వెజిటేబుల్స్ కూడా ఆర్గానిక్ వెళ్ళండి. మీరు చూస్తే కనుక ఈ మధ్యన ఫర్టిలైజర్స్, ఇన్సెక్టిసైడ్స్, పెస్టిసైడ్స్ ఎక్కువగా వాడుతున్నారు. ఈ పెస్టిసైడ్స్ వాటిల్లో ఏముంటుంది? ఫ్లోరిన్ కానీ ఇవి ఉంటాయి. అవన్నీ ఏం చేస్తాయి? మీ అయోడిన్ అబ్సార్ప్షన్ దగ్గరికి ఎఫెక్ట్ చేస్తుంది. ఆర్గానిక్ ఫుడ్ ని తీసుకోండి. ఇంకో ముఖ్యమైనది మైక్రోవేవ్. ఇప్పుడు చాలా మంది హెల్త్ కాన్షియస్ గా ఉంటున్నాం మేడం అని, ఇది మేము పొద్దున్న లేసిన రాగి చెంబులో నీళ్ళు తాగుతాము, లెమన్ వాటర్ తీసుకుంటాము, ఇది తీసుకుంటాము అనేసి. కానీ మైక్రోవేవ్ లో ప్లాస్టిక్ పెడతారు, వాటర్ బాటిల్ ప్లాస్టిక్ the వాడతారు. మన ఆఫీస్ లో ఉండే వాటర్ కూలర్ లో కూడా ప్లాస్టిక్ లో. ఆ ప్లాస్టిక్ లో ఏముంటుంది? బీపీఏ. ఆ బీపీఏ ఏం చేస్తుంది? మీ యొక్క హార్మోన్స్ తోటి కంపీట్ చేస్తాయి, మిమిక్ చేస్తుంది. సో ఈ మధ్యన హార్మోన్స్ ఎక్కువగా దెబ్బతీసుకోవడానికి కారణం ఏముంది? మన ఇంట్లో ఉండే వాటి వస్తువుల వల్లనే. సో అందుకని మీ ఫుడ్ దగ్గర మీరు కేర్ఫుల్ గా ఉండండి. కొంచెం లైఫ్ స్టైల్లో చేంజెస్ తెచ్చుకోండి. థైరాయిడ్ కానీ ఇతర హార్మోన్ డిస్టర్బెన్స్ దగ్గర మీరు విజయం పొందవచ్చు.